Paadi Pantalu Channel వీక్షిస్తున్న రైతు సోదరులకు నమస్కారం. ఈరోజు అభ్యుదయ రైతుల పరిచయ వేదిక కార్యక్రమానికి కృష్ణా జిల్లా గుడివాడ రూరల్ మండలం తటివర్రు గ్రామానికి చెందిన అభ్యుదయ రైతు శ్రీ మత్తే వెంకటేశ్వరరావు గారు Paadi Pantalu Channel రావడం జరిగింది. వెంకటేశ్వరరావు గారు నమస్తే అండి.
నమస్తే అమ్మా.
వీరు వరి మాగాణుల్లో దమ్ము చేసి మినుము పండిస్తున్నారు. దీనివల్ల ఎటువంటి లబ్ధి పొందుతున్నారు అనేది ఛానల్ ద్వారా వివరిస్తారు.
నమస్తే అండి, నా పేరు మత్తే వెంకటేశ్వరరావు. నేను మినుముల విషయంలోకి వచ్చేటప్పటికి వెరైటీ ఏదైనా దమ్ము చేసి వేసుకోవటం వల్ల ఏడు బస్తాల నుండి ఎనిమిది బస్తాల వరకు పండుతున్నాయి ఖచ్చితంగా. వాటిలో వెరైటీ వచ్చేటప్పటికి జీబీజీ ఫార్టీ ఫైవ్ వేసుకుంటే చాలా బాగుంటుంది. ఎప్పటి నుండి వచ్చేది సాదా మినుముల్లో కూడా ఈ కొమ్మతూడు అన్నది కొత్తగా తీసుకొచ్చాను. అది తీసుకొచ్చి నేను చల్లటం వల్ల అది ఎనిమిది బస్తాల కాడికి పండింది. దానికి ఉన్న అడ్వాంటేజ్ ఏంటంటే దానికి తలమాడు రాదనే ఆలోచనతో దాన్ని వేస్తున్నాం. అది వరకు రెండు సంవత్సరాల క్రితం రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు సంవత్సరాల్లో తలమాడు ఎక్కువగా ఉంది, రెండు వేల ఇరవై మూడులో కొంచెం తక్కువగా ఉంది. ఎట్లా ఏదైతేనేమి కొమ్మతోడు అన్నది వేయడం వల్ల కొంచెం తలమాడు కూడా తట్టుకునే అవకాశం ఉంటుంది. ఈ నాలుగు సంవత్సరాల నుండి దమ్ము చేసి విత్తనాలు చల్లుతున్నామండి. దానివల్ల ఏంటంటే మాకు సకాలంలో మినువులు చల్లటం వల్ల ఎక్కువగా ఎనిమిది బస్తాల కాడికి పండుతున్నాయండి. ఆ పైగా కలుపు కూడా నిర్మూలన అవుతుంది, ఇబ్బంది లేకుండా ఉంటుంది. చల్లటానికి తీయటానికి కూడా అనుకూలంగా ఉంటుంది. మిషన్కి రేపు మిషన్తో తీసుకుని ఇబ్బంది లేకుండా ఉంటుంది. అందువల్ల దమ్ము చేసి విత్తనాలు చల్లటం చాలా మంచి పద్ధతి. అట్లాగే లోపల చేలకి మాత్రం కోత కోసిన తర్వాత చల్లాలి ఖచ్చితంగా. అది కూడా ఎప్పుడు ఉన్నదే కనుక కోత కోసి చల్లేది. అది లోపల చేలు గడ్డి అవసరం కనుక ఇది వచ్చేటప్పటికి వరిసేను కోత కోసి కుప్పేసుకోవటం వల్ల ఖర్చు ఎక్కువ అవుతుంది కనుక రైతులకి ఆ ఖర్చు తగ్గించుకోవటం కోసం ఈ మిషన్ తీసుకెళ్ళి మిషన్తో చేయించడం వల్ల ఏమవుతుందంటే పేసే ఖర్చు తగ్గుతుంది, కుప్ప నూర్చే ఖర్చు తగ్గుతుంది, ధాన్యాన్ని నెమ్మనే మిల్లులోకి వెళ్ళిపోతున్నాయి కనుక ఆ విధంగా చేసుకోవటం మనం కొంచెం రైతుకి మేలు జరిగే పని ఎక్కువ ఉంటుంది. అట్లాగే మినువులు కూడా మిషన్తో నూర్చుకుని దమ్ము చేసి మినువులు చల్లటం వల్ల అధిక దిగుబడి కూడా వస్తుంది. ఖచ్చితంగా అనుకూలమైన వాటికి లేటుగా రాకుండా ముందు వచ్చే పంట పన్నెండు ముప్పై రెండు అన్న వెరైటీని వేసుకుని నవంబర్ పదిహేను కల్లా వచ్చేస్తుంది కనుక దమ్ము చేసుకునే సమయం మనకి నీళ్లు ఉండే సమయం కనుక డిసెంబర్ పదో తారీఖు దాకా నీళ్లు ఉంటున్నాయి కనుక ఈ లోపు ముందే నవంబర్ ఇరవై ఐదు కల్లా మనం విత్తనాలు చల్లుకుంటే ఇంకా ఎక్కువ లాభాలు వచ్చే అవకాశాలు ఉంటాయి కనుక ఖర్చు తగ్గించే అవకాశం ఉంది కనుక రైతు సోదరులందరూ కూడా ఖర్చు తగ్గించుకుని లాభాలు వచ్చే పంటలు పండించుకోవాలని దమ్ము చేసి మినువులు చల్లటం వల్ల లాభాలు వస్తున్నాయి కనుక ఇదే మేము ఫాలో అవుతున్నాం నాలుగు సంవత్సరాలు బట్టి. ప్రతి ఒక్కరు కూడా దీన్నే ఫాలో అవ్వాలని కోరుచున్నానండి.
దమ్ము చేసి మినుము పండించడం వల్ల అధిక దిగుబడి పొందుతున్నామని ఛానల్ ద్వారా చక్కగా వివరించారు. ధన్యవాదములు.
నమస్తే అమ్మా.